అందరికీ నమస్కారం. ఇంకొక అరవై రోజుల్లో ఎన్నికలు ఉన్నాయనగా dsc నోటిఫికేషన్ అంటూ సరికొత్త మోసానికి తెరతీశాడు జగన్ రెడ్డి. బీఈడీలు చదువుకుని కోచింగ్లు తీసుకుని నాలాగా కొన్ని లక్షల మంది నిరుద్యోగులు జగన్ రెడ్డి మెగా dsc అన్నాడు, దాని తర్వాత ప్రతి సంవత్సరం dsc అన్నాడు, గిరిజన యువతకి ప్రత్యేక dsc అన్నాడు అని చెప్పి నాలుగున్నర ఏళ్ల నుంచి dsc కోసం కళ్ళు కాయలు కాచేలాగా ఎదురు చూస్తున్నాం. ఇప్పటి వరకు లేనిది ఇప్పుడు మరో రెండు నెలల్లో ఎన్నికలు ఉన్నాయనగా సడన్గా dsc గుర్తొచ్చేసింది ఈ జగన్ రెడ్డికి. సంపద సృష్టించడం చేతకాక తలకు మించిన అప్పుల కోసం, ఎఫ్ఆర్బిఎం లిమిట్ దాటి అప్పుల కోసం, లిమిట్ వరకు అప్పు చేసేసి దాన్ని దాటి అప్పు చేయాలంటే కేంద్రం పర్మిషన్ కావాలి కాబట్టి కేంద్ర పెద్దల కాళ్ల మీద పడి వాళ్ళు పెట్టినటువంటి షరతులన్నిటికీ కూడా ఒప్పేసుకుని ఈరోజు నిరుద్యోగుల్ని, ఉద్యోగుల్ని, రైతుల్ని తాకట్టు పెట్టేసి ఒక సంవత్సరం లిమిట్ దాటి అప్పు కోసం టీచర్ పోస్టులు రిక్రూట్ చేయను అని ఒప్పందం కుదుర్చుకుని ఇప్పటి వరకు dsc ఇవ్వలేదు ఈ జగన్ రెడ్డి. ఇంకొక సంవత్సరం రైతులు మోటార్లకు మీటర్లు బిగించి రైతుల్ని తాకట్టు పెట్టేసి లిమిట్ దాటి అప్పు తెచ్చుకున్నాడు ఈ జగన్ రెడ్డి. ఇంకొక సంవత్సరం సిపిఎస్ రద్దు చేయను అని ఒప్పందం కుదుర్చుకుని లిమిట్ దాటి అప్పు తీసుకొచ్చి ఉద్యోగుల్ని తాకట్టు పెట్టేశాడు ఈ జగన్ రెడ్డి. ఇలా ఎన్నో రాష్ట్ర అభివృద్ధిని, రాష్ట్ర ప్రయోజనాల్ని, రాష్ట్ర ప్రజల భవిష్యత్తుని తాకట్టు పెట్టేసి ఈరోజు తలకు మించిన అప్పులు, లక్షల కోట్ల అప్పులు చేసి ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఒక్క మనిషి పైన తలపైన ఐదు లక్షల అప్పు పెట్టాడు ఈ జగన్ రెడ్డి. ఎన్నికల ముందు ఓదరగొట్టే ప్రసంగాలు, ఇరవై మూడు వేల టీచర్ పోస్టులు ఉన్నాయి, నేను రాగానే అన్నీ కూడా భర్తీ చేసేస్తాను అని ఓదరగొట్టే ప్రసంగాలు. ఎన్నికల తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత పద్దెనిమిది వేల పోస్టులు మాత్రమే ఉన్నాయి, అందులో కానీ నేను ఎనిమిది వేల మూడు వందల అరవై ఆరు పోస్టులు మాత్రమే ఇస్తాను, రిక్రూట్ చేస్తాను అని వాగ్దానం చేశాడు. ఆ తర్వాత ఇప్పుడు నాలుగున్నర ఏళ్ళు గడిచిపోయి ఇక రెండు నెలల్లో దిగిపోయే ముందర ఇప్పుడు ఒక దొంగ నోటిఫికేషన్ ఇచ్చి అందులోనూ కూడా కోత పెట్టి ఆరు వేల పోస్టులు మాత్రమే ఇస్తానని చెప్పేసి నోటిఫికేషన్ ఇచ్చాడు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఇది జరిగే పని కాదు. ఎందుకంటే ఈ తక్కువ టైంలో ఇంకా ఉన్నది రెండే నెలలు, ఈ రెండు నెలల్లో ఎప్పుడు ఎగ్జామ్ పెడతాడు, ఎప్పుడు పోస్టులను ఇస్తాడు? ఒక పక్క ఈ రెండు నెలల ఈ తక్కువ టైంలో టెన్త్ విద్యార్థుల పరీక్షలు జరగాలి, ఇంటర్ విద్యార్థుల పరీక్షలు జరగాలి, డిగ్రీ విద్యార్థుల పరీక్షలు జరగాలి. ఇంకో పక్క అధికారులు, కలెక్టర్ల దగ్గర నుంచి గ్రామ స్థాయి అధికారులు అందరూ కూడా ఎలక్షన్ హడావిడిలో ఉండే టైంలో ఈ dsc నోటిఫికేషన్ ఇవ్వడం, ఈ ఎగ్జామ్ జరగడం, ఈ పోస్టులను ఇచ్చేయడం ఇవన్నీ కూడా జరిగే పని పని కాదు అని వాళ్ళకి తెలుసు. కాబట్టి వాళ్ళు దిగిపోయే ముందు ఇవ్వలేదు అనిపించుకోకుండా ఇస్తున్నటువంటి దొంగ నోటిఫికేషన్, జగన్ రెడ్డి నిరుద్యోగులకు చేస్తున్నటువంటి పచ్చి మోసం ఇది.
గతంలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు రెండు మెగా డిఎస్సీలను తీశారు. అప్పుడు పదహారు వేల పో పదహారు వేల ఎనిమిది వందల టీచర్ పోస్టులను భర్తీ చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ఈ జగన్ రెడ్డి మటన్ మార్ట్ ఉద్యోగాలు, వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చిన ఘనత జగన్ రెడ్డిది. కాబట్టి నిరుద్యోగులందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి, అర్థం చేసుకోండి ఈ మోసాన్ని. Thank you.